పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద, అలాగే పూణే రామభద్రపురం ఆరోగ్య కేంద్రం వద్ద, ఈరోజు కొమరాడ ఆరోగ్య కేంద్రం వద్ద డాక్టర్ అరుణ్ కుమార్ గారికి, అలాగే రామభద్రపురం హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ నర్సు జి రేవతి గారికి ఈ నెల పద్దెనిమిదో తేదీ అనగా సోమవారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆశా వర్కర్ల సమస్యలపైన, కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల సమస్యలపైన నిరసన కార్యక్రమం ఉంది కాబట్టి అనుమతి ఇవ్వాలని చెప్పి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న రెండు వేల మూడు వందల అరవై మంది కమ్యూనిటీ హెల్త్ వర్కర్లను ఆశా వర్కర్లుగా మార్పు చేయాలని, కనీస వేతనం ఇవ్వాలని, బకాయిలు వెంటనే చెల్లించాలని, ప్రయాణపు ఖర్చులు ఇవ్వాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ఏఎన్ఎం శిక్ష పొందిన గిరిజన ఆశా కమ్యూనిటీ హెల్త్ వర్కర్లను గిరిజన ప్రాంతాలు ఏఎన్ఎంలుగా నియమించాలని, సిహెచ్డబ్ల్యూకు గౌరవ వేతనం డైరెక్టర్గా డైరెక్టర్ నుండి చెల్లించాలని చెప్పి కోరుతున్నాం.
అయ్యో! ఆ! హలో! ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది?
అలాగే ఆశా వర్కర్లకు సంబంధించి ప్రభుత్వం ఆశా వర్కర్లకు సంబంధించి గతంలో జరి రాష్ట్ర రాష్ట్ర ప్రతినిధి వర్గంతో జరిపిన చర్చల్లో కుదిరిన ఒప్పందాల జీవోలు మరియు సర్క్యులర్స్ వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం.
ఓహో! అదే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకు చేసావని చేశాను. చూసారా? ఆ!
ఈరోజు కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు కానీ ఆశా వర్కర్లు కానీ పని భారం పెరిగింది, కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, రాజకీయ వేధింపులు పెరిగాయి, సంక్షేమ పథకాలు ప్రభుత్వం వచ్చిన అమలు చేయట్లేదు, ఈ టీఏడిఏ లేవు.
ఆ! ఆ? ఆహా!
ఈ విధంగా ఈరోజు ఆశా వర్కర్లు కానీ కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు కానీ ఇంటి దగ్గర భార్య పిల్ల భర్తని పిల్లల్ని వదిలిసి కష్టపడినప్పుడు కూడా తగినంత వేతనం లేకుండా ఈరోజు అప్పులు పాలయ్యే పరిస్థితి ఉంది. అలాగే కరోనా వైరస్ వ్యాప్తిలో చనిపోయిన వారికి ఈరోజు ప్రభుత్వం ఆదుకోలేని పరిస్థితి ఉంది.
మరి
ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కోరుతూ ఈ నెల పద్దెనిమిదో తేదీన సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిరసన కార్యక్రమం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఆశా వర్కర్లు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు పాల్గొనాలని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాం.